గమనించే మాట, ఇక్కడ కూర్చున్న మీ అందరిని అడిగే మాట, ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని అందరిని అడిగే మాట. ఇప్పుడు మీ కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఎవరివి అమ్మా చెప్పండి అమ్మా? అబద్ధం ఎందుకు చెప్తారు దేవునివని? చెప్పండి, కళ్ళు ఎవరివి? ఏనన్నా కళ్ళు ఎవరివి? నీ కళ్ళు నీవే కావే? కళ్ళు ఎవరు చెప్పు? నీవేనా? ఎంత కొనుక్కున్నావు? నీవెన్నావులే. ఇప్పుడు సెల్లుంది, సెల్లు నాదంటే దానికి ఎంత కొనుక్కున్నావు? దీన్ని చేసినోడు ఒకడు ఉన్నాడు కదా, ఉన్నాడా లేడా? చెప్పండి గట్టిగా, ఉన్నాడా లేదా? కళ్ళు నీవే అని అంటున్నావు, ఫోన్ నీవే అంటున్నావు. పోనీ మీ నాన్న ఇచ్చాడా మాటకు? పోనీ అమ్మ ఇచ్చిందా? పోనీ మీ తాత ముత్తాత ఏమైనా ఇచ్చాడా? ఎవరు ఇచ్చారు? మాట్లాడరమ్మా, ఎవరిచ్చారు? గట్టిగా ఎవరిచ్చారు? దేవుడిచ్చారంటున్నారు. దేవుడిస్తే దేవునికి మనమిచ్చే గిఫ్ట్ ఏంటి? ఏంటి? దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన కళ్ళను సీరియల్ బాగా చూడాలి. దేవుడిచ్చిన నోరుతో బూతులు మాట్లాడాలి, సిగరెట్లు తాగాలి, మందు తాగాలి కదా. దేవుడిచ్చినవి కదా. చెవులు ఇచ్చాడు, బూతు మాటలు, పక్కింటి మాటలు, గిల్లాల మాటలు అన్నీ వినాలా. దేవుడిచ్చినవి చెవులు కదా, అవునా? దేవుడిచ్చినవి దేవుడిచ్చినవి అంటున్నారు. దేవుడిచ్చినవి దేవుని కొరకు ఏమి ఉపయోగించాం? ఏమి ఉపయోగించాం? దేవుడు అడుగుతాడు, వారి క్రియలు వారి వెంట వచ్చునన్నారు. ప్రభునందు దేవుని పిల్లలారా, మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, మరణం అనేది ఒకవేళ చనిపోయాం, అయిపోయిందిలే మా జీవితం అనడానికి వీల్లేదు. వీలుందంటారా? చెప్పండి అమ్మా, వీల్లేదు. మీ అందరికీ తెలియజేసే మాట ఏంటంటే, మన జీవితం అంత ఈజీగా ముగించబడదు, అంత ఈజీగా ముగించబడదు. గమనించే మాట ఏమిటంటే, దేవుడు ఆయన ఏం చేస్తాడంటే ప్రతిదానికి లెక్క అడుగుతాడు. ఈ భూమి మీద, ఈ భూమి మొదలుకొని ఎంతమంది అయితే చనిపోయారో, గొప్పవారేమి, కొద్ది వారేమి, ఘనులైన వారేమి, ఎవరైతే చనిపోయారో వారందరిని తెచ్చి వారందరూ సింహాసనం దగ్గర నిలబడాలా. మహాధవల సింహాసనం మీద దేవుడు కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరు వెళ్ళి ఎక్కడ నిలబడాలా? దేవుని దగ్గర నిలబడాలి. పాతాళములో ఉన్న మృతులు పాతాళం తెచ్చి అప్పగించేస్తాడు. సముద్రంలో ఉన్న మృతులు సముద్రంలో ఉన్న మృతులను తెచ్చి సముద్రం అప్పగించేస్తాడు.
మనం తప్పించుకోవడానికి వీలే లేదు. దేవుని దగ్గర వచ్చేస్తాం, ప్రతి వాడు ఆయన ముందు నిలబెడతాడు. నిలబడినప్పుడు వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి నిన్ను సిద్ధపరిచిన జీతం నా దగ్గర ఉన్నది అని అన్నాడు. నువ్వు అనుకోవచ్చు, ఈ ధనవంతుడు అలాగే బడాయపడ్డాడు, డబ్బులున్నాయి నా ఇష్టమని అన్నీ వగలబడ్డాడు. కానీ తన బ్రతుకు చివరికి ఏం చేశారు తెలుసా? వేలి క్రొనతో నీళ్ళని అడిగాడు. అయిపోయిందా? రాలేము నాయన. అప్పుడు అంటున్నాడయ్యా, నాకు కొంతమంది సహోదరులు ఉన్నారయ్యా, వారు ఈ స్థలానికి రాకుండా ఉన్నట్లుగా కొంచెం సహాయం చేయనంటే, అక్కడ మోషే లాంటి వారు ఉన్నారు, వారి మాట వింటే సరిపోద్ది. ఏం చేయాలంట? వారి మాట వినాలి. దైవజనుల మాట ఏం చేయాలా చెప్పండి అమ్మా? దైవ సేవకుల మాట ఏం చేయాలా? వినాలి. దైవ సేవకుని మాట వినాలి. కారణం ఏంటంటే మనం పాతాళము నుంచి తప్పించబడాలన్నా, నరకం నుంచి తప్పించబడాలన్నా, ఆ వేదనకరమైన స్థలములోకి పోకుండా ఉండాలన్నా మనం ఏం చేయాలంటే బ్రతికున్నప్పుడు దైవ సేవకుల మాట వినాలి. ఎవరి మాట వినాలి? దైవ సేవకుల మాట వినాలి. అందుకే అక్కడ సింహాసనం దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వాని వాని క్రియల చొప్పున జీతం ఇస్తాడు. అడుగుతాడు దేవుడు, నిన్ను అడుగుతాడు, అమ్మా నాన్న నీకు కళ్ళు ఇచ్చాను ఏం చేశావు అని అంటాడు. కళ్ళు ఇచ్చాను ఏం చేశావు అని అంటాడు. ఏం చెప్పగలుగుతాం? ఆ కళ్ళతో సీరియల్ చూశాను, సినిమా చూశాను, వాళ్ళని చూశాను, వీళ్ళని చూశాను అని చెప్తావా? అడుగుతాడు, నీకు కళ్ళు ఇచ్చాను రా బాబు, కళ్ళు ఇచ్చానమ్మా, ఏం చేశావు? ఏం చెప్పగలుగుతావు? నీకు నోరిచ్చాను బాబు, ఏం చేశావు? అయ్యా బూతులు, పానప్రాకులు, మందులు నానాకవన్నీ నమ్మలని చెప్తావా? ఏం చెప్తావు? చెవులు ఇచ్చాను, ఏం చేశావు? చేతులు ఇచ్చాను, ఏం చేశావు? కాళ్ళు ఇచ్చాను, ఏం చేశావు? ఏం చేశావు? గమనించే మాట ఏమిటంటే దేవునికి మనం ఏం చేయాలంటే భయపడాలి. దేహమును చంపువానికి భయపడకూడదు, కానీ నీ యొక్క శరీరాన్ని, దేహమును, నీ యొక్క ఆత్మను నరకములో నశింప చేయగలిగిన మిక్కిలి మిక్కిలి ఏం చేయాలంటే దేవునికి భయపడాలంట. మన దేహమును ఆత్మను నరకములో నశింప చేయగలిగినటువంటి దేవునికి మిక్కిలి మనం ఏం చేయాలా? భయపడాలి. అందుకే ముగింపులోనికి వస్తూ మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, దేవుని యొక్క సన్నిధిలో ఒకవేళ వెళ్ళిపోతే దేవుడు ప్రతిదానికి లెక్క అడుగుతాడు.
దేవుడు ఏమంటాడు తెలుసా? నీ కళ్ళిచ్చింది, నీ కళ్ళిచ్చింది నన్ను చూస్తావని, నేను చేసిన ఈ సృష్టిని చూస్తావని. అవునా? నీకు చెవులిచ్చింది నా మాటలు వింటావని, నీకు నోరిచ్చింది నన్ను నీ నోటితో స్తుతిస్తావని, నీకు చేతులు ఇచ్చింది చప్పట్లు కొడతావని, నీ కాళ్ళు ఇచ్చింది నువ్వు మోకరిస్తావని, నువ్వు నడిచి నా సన్నిధికి వస్తావని. దీనికోసం నీకు ఇచ్చాను. దేవుని దీనికోసం నీకు ఇచ్చాను. ఇందాక మీరు అన్నారు దేవుడిచ్చారు, దేవుడిచ్చారు, దేవుడిచ్చారు అన్నారు. మరి దేవుని కొరకు ఎంత ఉపయోగపడుతుంది? ఎంతవరకు నువ్వు చేయగలుగుతున్నావు? ఎంత మటుకు దేవుని మాటలు వినగలుగుతున్నావు? ఎంత మటుకు ఈ నోటితో ప్రభును స్తుతించగలుగుతున్నావు? ఎంత మటుకు ప్రభును చూడగలుగుతున్నావు? ఎంత మటుకు నీ చేతులతో పని చేయగలుగుతున్నావు? ఎంత మటుకు నువ్వు చేయగలుగుతున్నావు? ఈ సేవలో సహకారులుగా ఉన్న మీ అందరికీ చెప్పే మాట ఏమిటంటే, మీరు చేసే ప్రతి సహకారాన్ని బట్టి మీ పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడ్డాయి. గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. దేవునికి మహిమ కలుగును గాక. మీ సేవకునికి ఈ సేవలు ఎవరైతే సహకారులుగా ఉన్నారో, ఎవరైతే పని చేస్తా ఉన్నారో, సభల కొరకు కావచ్చు, ఇలాంటి మీటింగ్స్ కొరకు కావచ్చు, భోజనం కొరకు కావచ్చు, లేకపోతే ఒక పరగ పట్టుకొని కసు కొట్టడం కావచ్చు, నువ్వు ఈ పరిచర్యలో చేసే ప్రతి పనిని బట్టి, సహకారాన్ని బట్టి నీ పేరు ఎక్కడ రాయబడింది? జీవగ్రంథంలో వ్రాయబడింది. అందుకే ఇక్కడ సహకారులుగా ఉన్న దేవుని పిల్లలారా, మీ అందరికీ ఒక మాట నేను ఒక సేవకునిగా నేను తెలియజేస్తాను. నువ్వు ఎంత పని చేసినా నువ్వెప్పుడు మెప్పుకోవద్దు. మా సంఘంలో ఎంతో చక్కగా పనిచేస్తాను, కానీ ఏ రోజు ఒకరిని ఒక్క మాట నేను పొగడను, ఒక్క మాట నేను పొగడను, ఒక మీటింగ్లో నిలబెట్టి నేను పొగడను. కారణం ఏంటి తెలుసా? మెప్పు కోరుకుంటే ముప్పు వస్తుంది. ఏమొస్తుంది? మెప్పు కోరుకుంటే ముప్పు వస్తుంది. వద్దు. ఎందుకనంటే మేము ప్రార్థన చేస్తాం మోకరించి, ప్రభా ఈ పని చేశారు, అయినా ఇలా దీవించు, ఇలా ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తాం. తండ్రి నీ కార్యం జరిగింపచేయి. ఏ రోజు మేము పొగడం, ఏ రోజు పొగడం, గద్దిస్తాను, బుద్ధి చెప్తాను, వీళ్ళతో ఒక దెబ్బ కొడతాను నేను. కారణం ఏంటి తెలుసా? సంఘములో ఒక విశ్వాసిగా, ఒక సహకారిగా నువ్వు ఉన్నప్పుడు నువ్వేం చేయబడాలంటే, ఆ పేరు నీ సహకారాన్ని బట్టి నీ పేరు ఎక్కడ రాయబడాలా? గ్రంథంలో రాయబడాలి. నేను చేశాను, నేను చేశానని చెప్పుకుంటే మనకి ఏ ప్రయోజనం లేదు. మేము ఎంతో సేవ చేస్తూ ఉంటాం, కానీ ఏ రోజు మేమేం చెప్పుకుంటాం తెలుసా? ఈ సేవ చేయడానికి భాగ్యం ఇచ్చాడు దేవుడు, అందుకే మేము సేవ చేస్తున్నాం అంట.
ఎంతోమంది కొరకు ప్రార్థన చేసినప్పుడు మరణించేవారు బ్రతికారు, మూయబడిన గర్భాలు తెరవబడ్డాయి, అనేకులు దయ్యాల నుండి విడిపించబడ్డారు, చేతబడి నుంచి విడిపింపబడ్డారు, తాగుడు నుండి, సంతానలేమి నుండి విడిపింపబడ్డారు. కొన్ని వందల మంది దీవించబడిన మేమేం చెప్తాం తెలుసా? ఇదిగో ప్రభు ప్రార్థన విన్నాడు, స్వస్థపరిచాడు, దేవునికి మహిమ కలుగును గాక అంట. కారణం ఏంటి తెలుసా? మేమెంత పని చేసుకున్నా ప్రభా నువ్వు మాకు ఈ భాగ్యాన్ని ఇచ్చావు. ఏం ఇచ్చావు? ఈ భాగ్యాన్ని ఇచ్చావు. మేము పగలు రాత్రి కార్యక్రమాలు ఉన్నాయంటే అసలు నిద్ర ఉండదు, వెళ్ళిపోవడమే వెళ్ళిపోవడమే. దైవజనులు ముందే చెప్పారు, అయ్యా మీరు రావాలా, 10వ తేదీ ఖచ్చితంగా మీరు ఉండాలి, మీరు ఒక్కరినే, ఎవరిని పిలవంగ, మీరు ఒక్కరే ఉండాలి అని అంటే తప్పకుండా తప్పకుండా బ్రదర్, తప్పకుండా వచ్చేస్తాం. గమనించే మాట ఏంటంటే, మరలా మా చర్చిలో సాయంకాలం ప్రార్థన ఉంది, మరలా 5 గంటల నుంచి ఒక ప్రోగ్రాం, 6 గంటల వరకు కర్నూలులో ఒక ప్రోగ్రాం ఉంది, మరలా 6 గంటల నుంచి ప్రోగ్రాం, అంటే ఖాళీ ఉండదు. ప్రభు ఇచ్చిన భాగ్యం. ఎందుకంటే ఈ జీవితంలో ప్రభు ఇష్టానుసారంగా బ్రతికితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన రొమ్మును ఆనుకునే భాగ్యం, ఆ సింహాసనం దగ్గర కూర్చునే భాగ్యం మనకు దొరుకుతుంది. అందుకే ముగిస్తూ మీ అందరికీ చెప్పే మాట, చివరిగా ముగిస్తూ చెప్పే మాట, ఈరోజు దేవుని పిల్లలారా, దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుడు ఎప్పుడైనా పిలవచ్చు, సిద్ధంగా ఉండాలి. మనం ఎలా ఉండాలి చెప్పండి? సిద్ధంగా ఉండాలి. నీ ఆయుష్ ఇంతవరకు అని దేవుని చిత్తంలో ఉంటుంది. అంతటి వరకు ఈ భూమి మీద బ్రతికినప్పుడు నువ్వేం చేయాలంటే మంచి పేరు సంపాదించుకో. 10 మందితో ఈ వ్యక్తి ఈమె సూపర్ అబ్బా అని చెప్పుకోవాలి. నీ దైవజనుడు నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. అర్థమైందా? దేవుడు నిన్ను గురించి గొప్పగా చెప్పుకోవాలి. అందుకే ప్రభునందు దేవుని పిల్లలారా, మరి దైవజనురాలు జ్యోతమ్మ గారు ప్రభునందు నిద్రించారు. దేవుడు ఆమెను పిలుచుకున్నాడు. అయితే ఒక మాట బైబిల్లో మాట రాయబడింది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లే నేను మిమ్మల్ని ఎందుకనంటే భార్యను కోల్పోయాడు, తల్లిని కోల్పోయారు, కుటుంబ రక్త సంబంధాలు, ఇంట్లో ఒక మంచి దైవజనురాల్ని, సంఘం ఒక మంచి దైవజనురాలు కోల్పోయారు. కానీ ఇప్పుడు పాత్ర ఏంటి తెలుసా? దేవుడే స్వయంగా ఆ పాత్రను తీసుకుంటాడు. గట్టిగా దేవుడే స్వయంగా ఆయనే ఆ పాత్రను ఫిలప్ చేస్తాడు, కృప చూపిస్తాడు. ఇంకా రెట్టింపుగా దేవుడు సేవకుని వాడుకుంటాడు, రెట్టింపుగా దేవుడు పిల్లల్ని వాడుకుంటాడు, రెట్టింపుగా సంఘాన్ని వాడుకుంటాడు, రెట్టింపుగా ఆయన ఘనత తెస్తాడు. కారణం ఏంటంటే ఒకని తల్లి వాడిని మరిచిన నేనేం చేయనన్నాడు? మరిచిపోను అని అన్నాడు.
మర్చిపోయేవాడు కాదు ఆయన, మర్చిపోయేవాడు కాదు. గనుక మర్చిపోయే దేవుడు కాదు, ఆదరించే దేవుడు. ఎందుకంటే మీ సేవకుల్ని, వారికి ఇచ్చిన సంతానాన్ని మీరు చక్కగా గౌరవించండి, ప్రేమించండి. సహకారులైన పిల్లలారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. బలంగా దేవుని రాజ్య వ్యాప్తి కొరకు సిద్ధపడదాం. రేపొద్దున దేవుడు సింహాసనం దగ్గర నిన్ను అడిగితే, ఏం చేశావని అడిగితే వాటిని గూర్చి సాక్ష్యం చెప్పుకోవడానికి నీకు ఉండాల. కనుక అటు ధన్యత, ఆశీర్వాదం దేవుడు మీకు, అలాగే మరి కుటుంబానికి ఆదరణ, నెమ్మది ప్రభు ఇచ్చి ఈ సేవకుణ్ణి, సేవకురా, అలాగే కుటుంబాన్ని, బిడ్డలందరినీ దేవుడు మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఒకసారి లేచి నిలబడదాం అందరం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. అమ్మా, కొంతసేపు కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితం, ఆవిరి వంటి జీవితము.
కొంతసేపు కనబడి
ఒకసారి చేతుల పైకి కళ్ళు మూసుకుందాం.
అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
స్తోత్రములయ్యా, ఈరోజు నీ కృప చూపించండి నాయన. కానా కాదేది శాశ్వతం,
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నన్ను విడువడు.
యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు.
యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తాడు,
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం. ఒకసారి ప్రభును చూద్దాం. తండ్రి, నీ కృప చూపించు. అవునయ్యా, బ్రతుకున్నప్పుడు మా కొరకు పనిచేస్తుంది, నీ కొరకు పనిచేస్తుంది. నిజమే కదా ప్రభువా. వారి రక్త సంబంధాన్ని, బంధువులను వారిని హేళన చేసే అన్ని విడిచి మా కోసం సేవ చేస్తారు. ఇలాంటి దైవజనులు మరి మాకు ఇచ్చారు, ఇలాంటి మందిరము మీరు మాకు ఇచ్చారు నాయన అని చెప్పండి మాట. తండ్రి, మీకు స్తోత్రములు. ఈ కార్యమును జరిగింపచేయండి అయ్యా. ఈ సమయంలో మీ దైవజనుని కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. కనికరించండి. పిల్లలను, కుటుంబాన్ని, సంఘమును దీవించి ఆశీర్వదించండి.
మీరు పిలుస్తారు, ఎప్పుడు మేము వెళ్ళాలో తెలీదు, ఎప్పుడైనా మీరు పిలవచ్చు. అయినా మీ సేవకురాల్ని మీరు పిలుచుకున్నారు, మీ చిత్తం ఏమై ఉన్నదో పిలుచుకున్నారు. తండ్రి, నీ కృప చూపించు. ప్రభునందు మృతులు ధన్యులని వ్రాయుము అని చెప్పినట్లుగా దేవా, ఈ కార్యమును జరిగింపచేయి నాయనా. దేవా, మీకు స్తోత్రములయ్యా. గొప్ప మరణాన్ని పొందునట్లుగా సహాయం చేయి. అవును ప్రభువా, నువ్వు ఎప్పుడైనా పిలవచ్చు, మేము సిద్ధపడి ఉండాలి, మేము మంచిగా బ్రతకాలి. ఈ కార్యమును జరిగింపచేయండి. ఈ సేవను మాకిచ్చారు, ఈ సేవకును మాకిచ్చారు. తండ్రి, మీకు స్తోత్రములయ్యా. కృప చూపించండి దేవా, మీకు స్తోత్రములు. ఈ కార్యక్రమంలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించుము, బలపరచుము, సహాయాన్ని చేయమని, మీ చిత్తం యేసు నామములో నెరవేర్చమని మరొక్కసారి మీ సేవకుని యొక్క బలం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. కూర్చుందామండి. మమ్మల్ని.